Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా మంది కూడా లాస్ట్ టైం నేను పెట్టినటువంటి లింగదొండ వీడియోకు చాలా మంది మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. చాలా మంది కూడా దాన్ని అర్థం చేసుకొని మెడిసిన్ కావాలని కూడా చాలా మంది ఆర్డర్ చేసుకోవడం కూడా జరుగుతుంది. సో ఈ రోజు అందరికీ ఉపయోగపడే ఒక అద్భుతమైన చిట్కా, అందరికీ అందుబాటులో ఉండే ఒక అద్భుతమైన చిట్కా అని చెప్తున్నాను. అసలు ఆ సమస్య దేని గురించి అంటే, వీర్యము చాలా మంది కూడా పలచగా ఉంటుంది అని, అంటే బాడీ ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, ఇంకా మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, వీర్యకణాల సంఖ్య పెరగడానికి కానివ్వండి, వీర్యం చిక్కపడడానికి, అదేవిధంగా శీఘ్రస్ఖలన సమస్య, చాలా మంది కూడా త్వరగా వీర్యం పడిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యతో కనుక బాధపడుతూ ఉన్నట్లయితే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చెప్పడానికి ముందుగా అసలు ఎలాంటి సందర్భాల్లో ఈ సమస్యలు వస్తాయనేది ముందుగా మనం తెలుసుకోవాలి. సో వీర్యకణాలు చనిపోవడానికి అనేక రకమైన సమస్యలు ఉంటాయి. టెస్టిల్స్ సమస్య కానివ్వచ్చు, లేదు అంటే బాడీలో శరీరంలో ఓవర్ హీట్ సమస్య ఉన్నా కూడా చాలా మంది కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా బాడీ ఓవర్ హీట్ ఉన్నవారు ప్రతిసారి కంపల్సరీగా మీరు ఈ సిమెన్ టెస్ట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల వీర్యకణాలు అనేది త్వరగా చనిపోవడం అనేది జరుగుతుంటుంది. సో ఆ విధంగా చాలా మంది కూడా ఈ టెస్ట్ చేయించుకొని సంఖ్య తక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఈ చిట్కాను చాలా మంది కూడా వాడుతున్నారు. అయితే ఇంకో కొంతమందికి ఏ విధమైన సమస్య లేకున్నప్పటికీ వీర్యం అనేది కూడా చాలా పలచగా రావడం అనేది కూడా జరుగుతుంది, వాటర్ లాగా రావడం అనేది కూడా జరుగుతుంది. ఇలాంటి సమస్యతో కూడా మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే శీఘ్రస్ఖలన సమస్య, చాలా మంది అంటే 100లో దాదాపు 50% మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. అయితే ఈ సమస్య ఏంటో తెలియక కూడా చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోనా లేదా క్యాజువల్గా అవుతూ ఉంటుందా అని తెలియక కూడా చాలా మంది కూడా ఈ సమస్య బాధపడుతున్నారు. సో ఇందులో ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం నేను కొంచెం దీని గురించి చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమస్య అనేది ఎలా వస్తుంది, అసలు దీన్ని ఎలా గుర్తించాలనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా బ్యాచిలర్స్ చాలా మంది మాకు కాల్ చేస్తూ ఉంటారు. సో బ్యాచిలర్స్ కాల్ చేసి మేము ఇట్లా బయట వెళ్ళాము, కలిసాము, త్వరగా అయిపోయింది, మాకు ఇలాంటి సమస్య ఉంది అని అడుగుతున్నారు. సో వాస్తవానికి ఈ బ్యాచిలర్ లైఫ్లో ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల కానివ్వండి, టెన్షన్ వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడు ఇలా జరగడం సర్వసాధారణమే. దాన్ని శీఘ్రస్ఖలన సమస్య మనం గుర్తించవలసిన అవసరం అయితే లేదు. ఎవ్రీ టైం కూడా ప్రతిసారి కూడా అలాగే జరుగుతూ ఉన్నా కూడా అప్పుడు దాన్ని శీఘ్రస్ఖలనం అనుకోవచ్చు. అయితే కొంతమందికి మ్యారేజ్ అయిన తర్వాత, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా ఈ సమస్య చాలా మందికి వస్తూ ఉంటుంది. ఇందులో కూడా చాలా మంది కూడా రెండు విధాలుగా ఆలోచించుకోవాలి. ఎక్కువ గ్యాప్ తర్వాత కలవడం వల్ల కూడా శీఘ్రస్ఖలన సమస్య అంటే త్వరగా వీర్యం పడిపోవడం జరుగుతుంది. అది కూడా శీఘ్రస్ఖలన సమస్యగా మనం గుర్తించాల్సిన అవసరం లేదు. ఇకపోతే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, దీన్ని మాకు చాలా 5 minutesలోనే వీర్యం పడిపోతుంది, ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం అని కూడా అంటారు. సో వాస్తవానికి అది మీ మధ్యలో అండర్స్టాండింగ్ బట్టి కానివ్వండి, లేదంటే చేసే విధానాన్ని బట్టి కానివ్వండి, మధ్యలో గ్యాప్ బట్టి కానీ డిపెండ్ అయి ఉంటుంది. సో శీఘ్రస్ఖలన సమస్య అంటే అర్థం ఏంటంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే, అది కూడా ఎవ్రీ టైం ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే విత్ ఇన్ 1 మినిట్ లోపే కనుక వీర్యం పడిపోతుంటే దాన్ని శీఘ్రస్ఖలన సమస్య అనుకోవాలి. మిగతా ఏవైనా సరే వాటి గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. చాలా మంది కూడా ఈ విషయం చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చాలా మంది టెన్షన్ పడుతూ ఉంటారు, హైరాణ పడి మాకు కాల్స్ చేస్తూ ఉంటారు. సో డాక్టర్ గారిని కూడా అందరినీ కూడా ఇలా ఈ విధంగా అడుగుతారు. సో ఈ అందరికీ ఒకేసారి ఫోన్లో చెప్పలేము కాబట్టి ఈ వీడియో ద్వారా కొంచెం క్లియర్గా చెప్పాలనే ఉద్దేశం కొద్దిగా అంతా చెప్పడం జరిగింది. ఇకపోతే ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఈ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఇది బూరుగు బంక చూర్ణం అని దొరుకుతుంది మనకు. ఇది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కూడా దీన్ని పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది. చూడండి, బూరుగు బంక చూర్ణం. ఈ చూర్ణాన్ని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక గ్లాస్ పాలల్లో, ఒక గోరువెచ్చటి పాలల్లో, చూడండి మోతాదు కూడా నేను చూపిస్తా, ఎక్కువగా వాడకూడదు. కేవలం చూడండి ఈ మోతాదులో మాత్రమే ప్రతిరోజు కలుపుకొని తీసుకోవాలి. త్వరగా రిజల్ట్ వస్తుంది కదా అని ఎక్కువ తక్కువ కూడా వేసుకోకూడదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, రక్తం కూడా చిక్కబడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కేవలం ఇగో ఈ మోతాదు అంటే పావు చెంచా మోతాదులో దీన్ని కనుక పాలలో వేసుకుని ప్రతిరోజు ఉదయం పూట, వీలుంటే రాత్రి కూడా తాగినా కూడా ఇబ్బంది లేదు. కాకపోతే మనం తినడానికి ఒక గంట ముందు తీసుకోవాల్సి ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే కనుక మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఉదయం కూడా ముఖం కడుక్కోగానే ఒక గోరువెచ్చటి పాలలో, ఒకవేళ కొంతమంది పాలు తాగే అంటే అలవాటు ఉండదు, చాలా మందికి ఇష్టం ఉండదు. సో అలాంటి వారు గోరువెచ్చటి నీళ్ళలో ఈ పావు చెంచాడి బూరుగు చూర్ణాన్ని కనుక వేసుకొని తాగి ఒక అర్ధ గంట నుంచి గంట వరకు ఎలాంటి పానీయాలు కానివ్వండి, ఎలాంటి ఆహారం కానీ తీసుకోకుండా ఉండాలి. అయితే ఈ సమస్యతో పాటుగా మనం కొద్దిపాటి పథ్యం కూడా పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి ఆయుర్వేదిక మూలికలతో కానివ్వండి, లేదంటే మీరు ఇంట్లో కానివ్వండి సొంతగా ఏదైనా చిట్కాలు ఫాలో అవ్వాలనుకుంటే, ఆయుర్వేద సంబంధించిన చిట్కాలు ఫాలో అవ్వాలనుకుంటే పథ్యం మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాలి. లేకపోతే మీరు ఎన్ని సంవత్సరాలు కూడా ఈ చిట్కాను ఫాలో అయినా కూడా రిజల్ట్ రాదు. సో తినకూడని ఏంటి అని కూడా నేను క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా నాన్ వెజ్ తినకూడదు, డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాల్ కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు కానివ్వండి, అదేవిధంగా చికెన్, చేపలు, ఓకేనా, ఆమ్లెట్లు, కొద్దిపాటి నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే మటన్ తీసుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు. బాయిల్డ్ ఎగ్ అయితే కనుక ఓన్లీ వైట్ తీసుకోవచ్చు, దాంట్లో కూడా ఏం సమస్య ఉండదు. ఇకపోతే కూరగాయలలో వచ్చేసి ఆలుగడ్డ, నేను చెప్పేటి తినకూడనివి, ఓకే, ఆలుగడ్డ, వంకాయ, అదేవిధంగా క్యాలీఫ్లవర్, దొండకాయ, ఓకే, వీటిని అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే పులుపులు, పుల్లటి అంటే చింతపండుతో కానివ్వండి, నిమ్మరసంతో చేసిన పులుపులు సంబంధించిన ఏవి కూడా పుల్లటి పచ్చళ్ళు కూడా తీసుకోకూడదు. అంటే కొంతమంది ఊరకాయ అట్లాంటి పచ్చళ్ళు పెడతారు కదా, సో అలాంటి ఊరేసిన పచ్చళ్ళు కూడా తీసుకోకూడదు. ఇంకపోతే బిర్యానీలు, మసాలాలు కూడా ఉన్నాయి, చాలా వరకు తగ్గించుకోవాలి. ఆకుకూరలల్లా గోంగూర, అదేవిధంగా తోటకూర, ఈ రెండు కూడా తగ్గించుకోవాలి. పప్పులలో శనగపప్పు తప్పించి అన్ని రకాల పప్పులు తీసుకోవచ్చు. కాఫీలు, టీలు మానేసుకొని పాలు తీసుకోండి. ఎక్కువ శాతం కోకోనట్ వాటర్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి ఎక్కువగా తీసుకోవడం అనేది మంచిది. ఇలా కనుక ఈ చిట్కాలను అంటే ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్ను కనుక మీరు ఫాలో అవుతూ ఈ చిట్కాని ఫాలో చేస్తే కనుక తప్పకుండా మీరు ఎలాంటి చిట్కాలు వాడినా సరే, మేము చెప్పిన వీడియోలో ఉన్నటువంటి చిట్కాలు అయినా సరే ఏమైనా సరే కనుక వాడినట్లయితే తప్పకుండా మీకు చక్కటి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఈ చిట్కాతో వీర వృద్ధి అవుతుంది, అంటే వీరకణాల సంఖ్య పెరుగుతుంది, దాంతోపాటు వాటి యొక్క మొటిలిటీ అంటే చలనం కూడా పెరుగుతుంది, దాంతోపాటు వీర్యం చిక్కబడుతూ ఉంటుంది. దీంతో పాటుగా కొంతమందికి కీళ్ళ నొప్పులు అంటే కీళ్ళలో గుజ్జు అరగడం లాంటిది కూడా జరుగుతూ ఉంటుంది. మోకాళ్ళ నొప్పుల వల్ల కానీ లేదా చేతిలో కానివ్వండి, కీళ్ళు అరిగేసి గుజ్జు తగ్గిపోయి నొప్పులుగా అంటే నడవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. పాదాల దగ్గర కానివ్వండి, మోకాళ్ళ దగ్గర కానివ్వండి, ఇలాంటి సందర్భాలలో కూడా ఈ చిట్కా వాళ్ళకు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. వీరు కూడా ఈ విధంగా కనుక ఫాలో అయినట్లయితే ఈ కీళ్ళకు సంబంధించిన గుజ్జు కానివ్వండి, అరిగిపోయినా కానివ్వండి, ఏది అయినా సరే త్వరగా రికవర్ అవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది కూడా వాళ్ళకు. ముఖ్యంగా వయసు పడిన వాళ్ళు ఈ చిట్కాని చాలా మంది కూడా ఫాలో అవుతుంటారు. అన్ని రకాల ఆయుర్వేద షాపులలో కూడా లభిస్తుంది. ఇకపోతే అందరికీ చెప్పినట్టుగా ఎప్పుడు కూడా నేను ఒక విధంగా చెప్తూ ఉంటాను, మీరు కనుక ఈ సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ చిట్కాని చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉండి చాలా ప్రాబ్లమ్స్ చాలా రోజుల నుంచి ఎన్ని మందులు వాడినా కూడా వీలు మాకు అంటే క్యూర్ అవ్వడం లేదు, చాలా సమస్య ఎదుర్కొంటున్నాం అనుకుంటే మాత్రం, ఎందుకంటే సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మీకు తప్పకుండా డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవడం అనేది చాలా ఉత్తమం. చిట్కా అనేది కేవలం స్వల్పకాలిక ప్రభావాన్ని కలిగి మాత్రమే ఉంటాయి. అవి దీర్ఘకాలికంగా వాడినప్పుడు మాత్రమే సమస్య క్యూర్ అవుతుంది. మెడిసిన్ అనేది అంటే మేము ఇచ్చే మెడిసిన్ అనేది చాలా ఎక్కువ పవర్ఫుల్ ఉండడం వల్ల నేరుగా వ్యాధి మీద నేరుగా ప్రభావం చూపించి మీకు రిజల్ట్ తొందరగా రావడం జరుగుతుంది. సో మీరు ఈ సమస్యలో ఇంకా మరీ ఏదైనా తీవ్రంగా ఉన్నాం అనుకుంటే, మీ సమస్య ఇంకా ఎక్కువగా ఉంది, త్వరగా క్యూర్ అవ్వాలి అని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు డాక్టర్ గారిని సంప్రదించండి. మా వద్ద చాలా అద్భుతమైనటువంటి ఉపయోగపడేటువంటి ఎంతో మందికి చాలా చక్కటి రిజల్ట్ ఇచ్చినటువంటి ఈ చిట్కాలు మెడిసిన్ మాత్రం మా దగ్గర లభిస్తుంది. మీరు కావాలి అనుకుంటే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క Address కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, నేను కూడా చెప్తాను. లేదంటే మా ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే ఏ విధంగా అయినా సరే మీరు మమ్మల్ని మా వెబ్సైట్ ద్వారా కూడా, మా వెబ్సైట్ కూడా పైన స్క్రోల్ అవుతుంది, దాని ద్వారా కూడా మీరు మెడిసిన్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. మా కాల్ కలవనట్లయితే కనుక మీకు మెడిసిన్ కావాలనుకుంటే వాట్సాప్లో మీ సమస్యను తెలియజేసి I want medicine sir అని మెసేజ్ పెట్టండి. తప్పకుండా మీకు వాట్సాప్లో కూడా మేము ఫ్రీ ఉన్నప్పుడు చూసుకుని తప్పకుండా మా రిజల్ట్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం కూడా మేము కలిగిస్తున్నాము. ఇకపోతే చాలా మంది కూడా ఈ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్లో మా దగ్గర మెడిసిన్ లభిస్తుంది, మేము కూడా ఇస్తాము అని కూడా చాలా మంది కూడా కొంచెం అధిక తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి మెడిసిన్ కనుక మీరు పొంది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా కూడా మాకు మాత్రం ఎలాంటి సంబంధం మాత్రం ఉండదు. దయచేసి అలాంటి వాళ్ళని మీరు నమ్మవద్దు. వాళ్ళు కేవలం ఇలాంటి వీడియోస్ అన్నింటినీ చూసి దాని విధంగా క్యాష్ చేసుకునే ఉద్దేశం గురించే వాళ్ళు చేస్తారు. అంతేకాకుండా మేము నాటు వైద్యం అని చెప్పి మీకు ఎవరు కాల్ చేసినా కూడా నమ్మవద్దు. మేము ఎవరికి నేరుగా కాల్ చేయము. కేవలం మీకు ఇచ్చినటువంటి ఈ రెండు నెంబర్స్ ద్వారా మాత్రమే మా ఫోన్స్ వర్క్ చేస్తాయి. మేము ఒకవేళ కాంటాక్ట్ అయినా ఆ నెంబర్స్ ద్వారా మాత్రమే కాంటాక్ట్ అవుతాం. వేరే నెంబర్స్ని మీరు ఎవరిని కూడా నమ్మవద్దు. And cash on delivery option మా దగ్గర లేదు. తప్పకుండా మీకు ఎవరు కూడా క్యాష్ ఆన్ డెలివరీ కానీ ఇస్తామని వచ్చినా కూడా మీరు దయచేసి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఖచ్చితంగా మీ సమస్యను బట్టి, మీ వయసును బట్టి మీ మెడిసిన్ తయారు చేసి పంపిస్తూ ఉంటాం. కాబట్టి మీరు అలాంటి సమస్య అలాంటి కూడా ఎవరిని నమ్మకండి.
మీకు కావాలంటే నేరుగా మనం సంప్రదించి దాని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మీరు మెడిసిన్ పొంది అది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చెప్పొచ్చు. చాలా మంది, కొన్ని వందల మంది కూడా మా వద్ద మెడిసిన్ పొంది చాలా చక్కగా రిజల్ట్ పొందడం జరుగుతుంది. సో మీకు కూడా ఎలాంటి సమస్య ఉన్నా కూడా తప్పకుండా క్యూర్ చేయడానికి మేము మా వంతు ప్రయత్నం 100%కి 200% చేస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.